హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే, టూ డేస్ నుంచి మా ఊర్లో వర్షం పడుతుందండి. ఆ వర్షానికి మా ఊరు చెరువులో చిన్న చిన్న చేపలు భలే ఉన్నాయండి. ఆ చేపలు మాకు లైవ్లోనే పట్టి ఇచ్చారండి. ఈరోజు కూర మాకు వాళ్ళు చేపలు మాకు లైవ్లో పట్టి ఇచ్చారు, బాగానే ఉంది. కానీ అవి చేసేది ఎలా అండి? నాకు చేపలు చేయటం రాదు, నేర్చుకున్నా, ట్రై చేశా. చేపలు ఎలా క్లీన్ చేయాలో నేర్చుకున్నా, సాధించా ఈరోజు. ఆ కూర మేము ఎలా చేస్తామంటే, టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు మిక్సీ పట్టి వేసి, ఉప్పు, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి కలిపి, చింతపండు పులుసు పోసి పొయ్యి మీద పెడతామండి. అదే సారీ, స్టవ్ మీద పెడతామండి. ఆ గ్రేవీ చక్కగా ఇట్లా దగ్గరికి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసే ముందు మసాలా వేయాలండి. మసాలా వేసిన తర్వాత ఇలా కొత్తిమీర పై పైన వేసుకోవాలి. అసలు ముఖ్యమైన విషయం ఏంటంటే, మీరు సబ్స్క్రైబ్ చేయట్లేదండి, చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.